పెద్దపల్లి పట్టణ మరియు సుల్తానాబాద్ పట్టణం, అట్లాగే పెద్దపల్లి డివిజన్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల వినాయక మండపాల నిర్వాహకులందరికీ పెద్దపల్లి డివిజన్ పోలీస్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రతిసారి మీ అందరూ పాటించేవే, కాకపోతే మరొకసారి మీ అందరికీ గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త కమిటీ మెంబర్స్ వస్తుంటారు, కొత్తగా అవగాహన లేకుండా కొంతమంది ఉంటారు. అందరిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రామంతపూర్లో ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుసు. వినాయక విగ్రహాన్ని భక్తిభావంతో ఎంతో పవిత్రమైనటువంటి మనసుతో పోతున్న క్రమంలో చిన్న నిర్లక్ష్యం వల్ల ఐదుగురు చనిపోయినారు. అది మీకు అందరికీ తెలుసు, విద్యుత్ ఘాతం. కాబట్టి దయచేసి వినాయక మండపాల నిర్వాహకులందరూ దేవుని కోసం మీరు ఎంతో ఖర్చు పెట్టి అంత పెద్ద విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు మీరు భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహిస్తారు. ఇంత ఖర్చు పెట్టి చిన్న చిన్న విషయాల కాడ మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కరెంటు కనెక్షన్ ఇచ్చుకుంటప్పుడు ఎందుకులే ఒక 100 ఎక్కువవుతున్నాయనే భావన చేసుకోకుండా మంచిది నాణ్యమైన క్వాలిటీ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్ వాడండి. ఎక్కడ కూడా జాయింట్లు ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి. సపోజ్ ఒక జాయింట్ ఉన్న చోట ఏదైనా ఎలుకో గుండ్రాలు గిండ్రాలు కొబ్బరి ముక్కలు ఉంటాయి, రాత్రిపూట మనకు తెలియకుండా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. తిరిగి అనుకోకుండా అక్కడ ఏదైనా గుంజితే ఇన్సులేషన్ కనుక పోతే ఆ షాక్ ఒకవేళ రెండు వైర్లు కలుసుకోవడం, ఫేజ్ న్యూట్రల్ కలుసుకోవడం వల్ల మండపానికి ప్రమాదం, అక్కడ ఉండే నిర్వాహకులు ఎవరైనా రాత్రిపూట పడుకుంటే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ముఖ్యంగా విద్యుత్ ఘాతం జరగకుండా మంచి వైర్లు, అది కూడా జాయింట్ లేకుండా చూసుకోండి ఒకటి. అట్లాగే దీపాలు పెడుతుంటాం మనం దేవునికి, అది మన సంస్కృతిలో భాగం. దీపం పెట్టినప్పుడు రాత్రి పగలు కూడా నూనె పోస్తాం తప్ప మరి ఆ దీపం గాలి ఒకవేళ వస్తే ఎటు వీస్తుంది, ఎటువైపు దీపం ఇదవుతుంది అనేది చూడం. అట్లాగే రాత్రి పడుకుంటాం, పడుకున్న తర్వాత దీపం వెలుగుతూ ఉంటుంది, ఏదో ఎలుకో లేకపోతే గాలికో అది అనుకోకుండా పడిపోతుంది. పడిపోవడం లేదా ఇంకోటి ఏదైనా ప్రమాదం జరిగి అది కూడా అగ్ని ప్రమాదం దారి తీయవచ్చు. అటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. అట్లాగే రాత్రిపూట మన పెద్దపల్లిలో రోడ్ల మీద తిరిగేటువంటి ఆవులు ఎద్దులు చాలా ఉన్నాయి. అవి కూడా పనులు కావచ్చు, ఇంకే పనులు కావచ్చు, లేదా ఇంకేమైనా తినుబండారాల కోసం కావచ్చు, వచ్చినప్పుడు రాత్రిపూట వచ్చి పడుకున్నప్పుడు లేదా వెనక ఎక్కడ ముచ్చట పెడుతుంటాం మనం నిర్వాహకులు పెట్టినప్పుడు వచ్చి అక్కడ ఉన్న తినడానికి ప్రయత్నం చేస్తే ఒక్కోసారి వినాయక విగ్రహాన్ని కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అదేదో ఇట్లా తినబోతుంది, అది గుంజుతుంది, అనుకోకుండా విగ్రహం పడిపోతుంది. పడిపోతే ఈ లోపు అది ఇటు చూసారు అక్కడ వెళ్ళిపోతుంది. మనం వచ్చి ఎవరో చేసారు ఏమో చేసారు అనుకొని లేని పుకార్లు పుట్టించి శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటట్టు ప్రవర్తించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం పెద్దపల్లి డివిజన్ పోలీసు ఊరుకోదు. వినాయక మండపాల నిర్వాహకులది ఆ మండపం నిర్వహణ మీరు కమిటీ చేసుకుంటారు, కమిటీదే బాధ్యత. రోజు కనీసం మినిమం ముగ్గురు వ్యక్తులు మినిమం పండుకోవాలి. పండుకునే వ్యక్తులు పవిత్రమైనటువంటి పద్ధతిలో ఉండాలి, భక్తి భావంతో మాత్రమే ఉండాలి. అక్కడ జరిగే ప్రతి పూజ కానీ, మీరు రికార్డులలో వేసే పాటలు కానీ ఏదైనా కూడా భక్తికి సంబంధించి మాత్రమే ఉండాలి. మాటలు కానీ వేరే వాళ్ళను రెచ్చగొట్టేది కానీ, కించపరిచేది కానీ, ఇబ్బంది పెట్టేది కానీ, మనసు విరిగే మాటలు కానీ మాట్లాడితే మాత్రం చట్టరీత్యా ఖచ్చితంగా కఠిన చర్య తీసుకుంటాం. అంటే 6 నుంచి రాత్రి 10 గంటల వరకు చెప్పాను ఇంతకుముందు, భక్తి పాటలు మాత్రమే పెట్టుకోవాలి. అది కూడా డెసిబుల్స్ 40 డెసిబుల్స్ అంటే అవన్నీ కూడా ఇప్పుడు మేము మా సీఏ గారికి, మా ఎస్ఏలకు అందరికీ కూడా, సుల్తానా సీఏలకి అందరికీ కూడా ఈరోజు ఆ డెసిబుల్ మిషన్ తెప్పిమని చెప్తాం. ఇది రేపు మార్నింగ్ కల్లా వస్తుంది. వచ్చిన తర్వాత దాంతో అన్ని మైకులు కూడా చెక్ చేయడం జరుగుతుంది. సౌండ్ బాక్స్ అన్ని చెక్ చేస్తాం. ప్రతి మండపాలలో కూడా డీజే లేదు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలు పెడితే దానివల్ల డెసిబుల్ అనేది అంటే వినడానికి సొంపుగా ఉండాలి. వినడానికి సొంపు కాకుండా ఈ గుండెపోటు ఉన్నోళ్ళు, లేకపోతే బీపీ ఉన్నోళ్ళు, లేదా ఆయాసం ఉన్నోళ్ళకు ఈ రకమైనటువంటి డెసిబుల్ డీజేలో డీజే సౌండ్ బాక్స్ పెడితే అదేమైందంటే శబ్దం ఎక్కువ వస్తుంది, రీసౌండ్ వస్తుంది. ఆ రీసౌండ్ ఈ పెద్ద మనుషులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదా అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది ఉంటుంది. I'm very particular about DJ. డీజేకు అనుమతి ఈ రోజు లేదు, ఆ రోజు కూడా లేదు. నిమజ్జనం రోజు మరి ఏ రోజు అనేది ఇంకా 10వ తారీఖు అని అంటున్నారు, 5వ తారీఖు అంటున్నారు. ఆ రోజు కనుక ఉంటే శుక్రవారం అవుతుంది. సరే, శుక్రవారం శనివారం అనేది ఏ రోజైనా అది ముహూర్తాలు బట్టి చేసుకుంటాం. నిమజ్జనం రోజు కూడా బుక్క గుల్లలు చల్లుతూ ఉంటారు మనల్ని, కలర్స్ అవి కూడా ఎవరి మీద పడుతున్నాయి ఎవరి మీద పడలేదు అనేది చూసుకోవాలి. అంతేగాని ఇది హోలీ పండుగ కాదు, హోలీ రోజు చల్లుకున్నట్టు వినాయక నిమజ్జనం రోజు కానీ ఈ మధ్యలో వచ్చిన మీద చల్లడం కానీ చేస్తే మాత్రం అది కూడా సహించేది లేదు. అది చేయకూడదు, ఎవరు కూడా చేస్తే కూడా చట్టరీత్యా చర్య తీసుకుంటాం. అట్లాగే ఇంకోటి, పెద్దపల్లి పట్టణంలో కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఎల్లమ్మ చెరువు దగ్గర ఆ రోజు వచ్చి అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు. చూడడానికి పిల్లలు, పెద్దలు, స్త్రీలు వస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా మీరు వచ్చినప్పుడు ఏ రకమైన అనుమానాస్పద వ్యక్తులు మండపాల దగ్గర కావచ్చు, లేకపోతే అక్కడ నిమజ్జనం రోజు కావచ్చు, మా అక్క చెల్లెలు ఎవరైనా ఏడిపించినట్టు కానీ ఇబ్బంది పెట్టినట్టు కానీ కనిపిస్తే మాత్రం we are very particular. అది పాత పోలీసుల యొక్క పనిచేయాల్సి వస్తుంది. అందులో మాత్రం ఎటువంటి పిచ్చి పనులు ఎవరు చేయొద్దని చెప్పి పిచ్చి పనులు చేసినందుకు హెచ్చరిస్తూ నమస్కారం.